వర్కింగ్ విమెన్ పాపులేషన్ పెరుగుతుంది day by day, and there is lot of cyber crime which is happening against women.
yes.
So ఈ Cyber Crime అంటే ఏంటి?
Cyber Crime అంటే ఇప్పుడు సైబర్ వరల్డ్ లో అయ్యే క్రైమ్ అగేన్స్ట్ ఉమెన్ ఏం అఫెన్సెస్ చోటు చేసుకుంటున్నాయి అని ఒక ఎగ్జాంపుల్ ఇవ్వాలంటే సింపుల్గా ఇప్పుడు స్టాకింగ్ చేస్తుంటారు ఆన్లైన్లో, లేకపోతే
స్టాకింగ్ అంటే ఏంటి? అంటే నేను ఎందుకు అడుగుతున్నానంటే
స్టాకింగ్ అంటే ఇన్స్టాలో ఎప్పుడు ఆన్లైన్ ఉంటున్నారు, ఇదంతా స్టాక్ చేయడం విత్ మ్యాలిఫైడ్ ఇంటెన్షన్స్, వాళ్ళని ఏదో రకంగా హెరాస్ చేయడానికి, లేకపోతే భయం పెట్టడానికి, వెంటపడడం.
అంటే వాళ్ళు ఎంబడి పడడం లాగా.
ఇప్పుడు ఫిజికల్ వరల్డ్లో వెంటపడడం ఏమో వెనకాల ఫాలో అవ్వడము, అలా వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారో గమనించడము, అట్లా వెనకాలే ఉండటం, అదొక రకమైన భయం క్రియేట్ చేస్తుంది మనకి, which use to happen ఎక్కువ ఇయర్స్ బ్యాక్.
యా, అవును అవును అవును. yeah, మన మదర్ జనరేషన్ అలా చూస్తే, యా,
ఇయర్స్ బ్యాక్ ఎక్కువ అలా కాలేజ్ అమ్మాయిల్ని ఫాలో అవ్వడం కానీ అలా అయ్యింది.
అవును అవును.
ఇప్పుడు వచ్చేసి సైబర్ వరల్డ్లో, because everybody is active on social media, వాళ్ళ అకౌంట్స్ అన్ని ఫాలో అవ్వడము, ట్రాక్ చేయడము, సో అలాంటివి వాళ్ళని ఎట్లాగొట్లా బాధ పెట్టాలి అని చెప్పి అలా అన్నెసెసరీ Comments పెట్టడము, కొన్నిసార్లు ఏంటంటే హర్ట్ చేసేటట్టు కావాలని comments పెట్టడం, వేరే వాళ్ళతో పెట్టించడము, ఇలాంటివి రకరకాలవన్నీ దీనిలోకి వస్తాయి అన్నమాట.
అదే ఇప్పుడు వాళ్ళ ఫొటోస్ పెడితే ఈ ఫోటోలో బాగున్నావు అలాంటివన్నీ కొంచెం unnecessary comments. Correct correct.
ఎస్పెషల్లీ ఓల్డ్ ఏజ్ వాళ్ళని కూడా confuse చేసేసి ఈ మెసేజ్ వచ్చిందని.
Yeah, మొన్ననే అది న్యూస్ వచ్చింది కదా ఫ్యూ డేస్ బ్యాక్, సికింద్రాబాద్లో one old very senior citizen, I think SBI bank, they kind of took the whole case in their hand and they saved him.
um, um,
He's a doctor, senior citizen, and he almost wanted, అంటే ఆయన ఆన్లైన్ ట్రాన్సాక్షన్ కూడా రెడీ అయిపోయారు, అంటే అంత ఒత్తిడి ఉండింది ఆయనకు.
um.
So these kind of things, yeah, correct.
అలానే అంటే వాళ్ళు time ఇవ్వరు. టైం ఇవ్వకుండా మీకు బ్యాంకు నుంచి కాల్ వచ్చింది, లేకపోతే ఇన్సూరెన్స్ నుంచి కాల్ వచ్చింది, మీరు మాకు జస్ట్ ఓటీపీ చెప్పండి, లేకపోతే మీ అకౌంట్ ఏదో అయిపోతుంది, ఇప్పుడు మీ ఉన్న డబ్బులు పోతాయి, మేము బ్యాంక్ నుంచి చేస్తున్నాం అని చెప్పి అలా చేయడం వల్ల ఏంటంటే సీనియర్ సిటిజన్స్ ఎస్పెషల్లీ వాళ్ళకి అవేర్నెస్ తక్కువ ఉంటుంది కాబట్టి ఇంట్లో ఉండడం వల్ల అలా వీటికి ట్రాప్లో పడతారనమాట.
అవును.